సెక్రటరీ నాగేష్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. సిఐటియు జిల్లా.
కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఇవాళ రెక్కలు ముక్కలు చేసుకొని జీవిస్తున్నటువంటి హమాలి కార్మికులు, ముఖ్యంగా జీసీసీ సివిల్ సప్లై హమాలి కార్మికులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రోడ్డు మీద రావడం జరిగింది. గత 10 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా హమాలి కార్మికులు మొత్తం కూడా సమ్మె పట్టారు. గత 15 రోజుల నుంచి ఇవాళ మొత్తం అన్ని స్టోర్లలో, అంగన్వాడీ కేంద్రాలలో, మొత్తం కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏదైతే ప్రభుత్వం తరపున నడుస్తున్నటువంటి జూనియర్ కళాశాలలు కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, రెసిడెన్సీ కళాశాల మొత్తం కూడా బియ్యం సరఫరా బంద్ అయిపోయి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పేదలు, విద్యార్థులు మొత్తం కూడా దగ్గులు పెట్టే పరిస్థితి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి కారణం ఏంది? ఈ అమాలి కార్మికులు, రెక్కల ముఖం బతికే అమాలి కార్మికులు ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి పనికి ఇవాళ ప్రభుత్వం ఒప్పందం ప్రకారమే ఇవాళ జీవో అమలు చేయాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఈ రోజు ప్రభుత్వం ఈ రోజు ఇబ్బంది పాలు చేస్తా ఉంది. ఏమండి రేవంత్ రెడ్డి గారు, ఏమండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ అమాలి కార్మికులకు తెచ్చినటువంటి జీవోను మీరు అమలు చేయడం, అమలు పరచడం ఎందుకు మీరు వైఫల్యం చెందుతా ఉన్నారు? ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకి రైతు బంధు పేరుతో 20,000 కోట్ల రూపాయలు ఇచ్చారు, రైతు రుణమాఫీ చేశారు, ఇవాళ చాలా స్కీములు అమలు చేస్తున్నారు. కానీ అమాలి కార్మికులు ఏ పాపం చేసుకున్నారు వీళ్ళు? ఎందుకు అమలు చేయలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే తెలంగాణ ముఖ్యమంత్రి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ తక్షణమే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 4000 మంది కుటుంబాలు వారు రోడ్డెక్కి కడుపు చేతులు పట్టుకొని మాకైనా సమస్యలు తీర్చండి, ఇవాళ మా కష్టం దగ్గర ఫలితం ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉంటే ఇవాళ అమలు చేయకపోవడం చాలా దారుణమైన విషయం. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఎందుకంటే ఇలా సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు ఆడబిడ్డలు మొత్తం కూడా అప్పులు చేసుకుంటారు, పప్పులు చేసుకుంటారు. ఇవాళ స్టోరీ బియ్యం లేవు, వాళ్ళ బియ్యం లేకపోవడం వల్ల ఇబ్బంది అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. అరిసెలు అరిసెలు పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వానికి ఏమాత్రం సరే క్షమ, దయ, ధర్మం ఉంటే ఇవాళ పేదవాళ్ళకి సంక్రాంతి పండుగ పెద్ద పండుగ, ఈ పెద్ద పండుగకి కనీసం అరిసెలు చేసుకోవడం కోసం బియ్యం కావాలి కాబట్టి, తింటానికి బియ్యం కావాలి కాబట్టి ఇవ్వడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ రోజు మేము కోరుతా ఉన్నాం. అందుకనే గత ప్రభుత్వం హయాంలో, ఈ ప్రభుత్వ హయాంలో ఏదైతే జీవో ఇచ్చారో, ఏ ఒప్పందం జరిగిందో ఒప్పందం ప్రకారం జీవోను అమలు చేయాలి, చట్టబద్ధం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జీసీ సామాజిక కార్మికులు, సివిల్ సభ అమాయక కార్మికులు మొత్తం కూడా ఇంకా ఉద్యమం చేయబోతున్నాం. కానీ తక్షణమే దీన్ని సమ్మె నిర్మించే విధంగా ప్రభుత్వ పెద్దలు చర్చలు పిలవాలని చెప్పేసి రోజు కోరుతా ఉన్నాం. కాబట్టి దీన్ని విరమించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తా ఉన్నాం.